దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటుంది, పెట్టి తీసాక చెమ్మగా ఉంటుంది. సేమ్ దానికి సంబంధించి అలాంటి క్వశ్చనే, కాకపోతే అది కాదు ఆన్సర్.
Carry on.
అది పెట్టే ముందు డ్రైగా ఉంటుంది, పెట్టి తీసాక చెమ్మగా అవుతుంది. ఏంటి?
అదే అదే
ఆ? అంటే
మనం
అదే నీకొకటే నీకొకటి వచ్చింది కదా, నీ మైండ్ లో కూడా వచ్చింది కదా.
నీకు వచ్చింది కదా, నాకు రాలే, నాకు ఆన్సర్ తెలుసు.
అదే అదే తెలిసిపోయింది. అదే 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 అదే.
మా ఆడియన్స్కి చెప్పేంటి. ట్రై చేయండి, ట్రై చేయండి. దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటుంది, పెట్టాక వెట్టగా అవుతుంది. ఏంటి అవుతుంది? ఏంటి?
Lollipop, lollipop.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ లాలీపాప్ అన్నాడు నాకు తెలియదు, కానీ ఇదైతే కాదు.
లాలీపాప్ కాదా? పెట్టక ముందు వెట్టగా ఉంటుంది,
ర్యాప్ ఓపెన్ చేసినప్పుడు డ్రైగానే ఉంటుంది, పెడితేనేగా వెట్ అవుతుంది.
నేను అలా దాల్ దాన్ని గాల్లో వదిలేసినా కూడా అది గాలికి అది వెట్టగానే అయిపోతుంది.
వెట్టగా అవుతుంది. అది ఎందులో పెట్టినా వెట్టగానే అవుతుంది మరి.
ఓకే, దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటుంది, పెట్టి తీసాక వెట్గా మారుతుంది. ఏంటది?
Tissue tissue.
Face Zoom వేసుకుంటే భయం మారిపోయింది. కానీ ఎక్స్ప్రెషన్ బాగుంది భయ్యా. చెప్పండి, మీరు రెడీగా ఉన్నారు కదా, చెప్పండి. దాన్ని పెట్టే ముందు డ్రైగా ఉంటుంది, అయిపోయిన తర్వాత వెట్టగా అవుతుంది. ఏంటి? ఇది కూడా సేమ్, హెడ్ ఏక్ ఉన్నప్పుడు బాగా లిక్విడ్లో యూస్ చేస్తాం దాన్ని బాగా.
డిగ్రీ ఎగ్జామ్స్ కి కూడా ఇంత ప్రిపేర్ చేసి ఉంటారు భయ్య.
డిగ్రీ ఎగ్జామ్
నిజంగానే నిజంగానే
నైట్లో ఎప్పుడు చదువు ఆ టెన్షన్ పడుతున్నారా? ఎందుకు టెన్షన్, నేను ఉన్నాను కదా.
ఆలోచిస్తున్నాం చాలా. అంటే మేము ఇంతగానో బ్రెయిన్కి ఎప్పుడు పని చెప్పు.
అవునా, ట్రై చేయండి.
ఫస్ట్ డ్రైగా ఉంటుంది.
ఓకే, మాప మాపే ఆబ్వియస్లీ డ్రైగా ఉంటుంది. బకెట్లో పెట్టినప్పుడు
బాగా అమ్మకి హెల్ప్ చేసి హెల్ప్ చేసి ఒక హస్బెండ్ మెటీరియల్ భయ్యా, ఒప్పుకుంటాను నేను.
నువ్వు మాపులోనే ఉండిపోయిందిరా.
హస్బెండ్ మెటీరియల్ ఒప్పుకుంటాను.
అంతే కదా మరి.
ఎంతమంది అమ్మాయిలు రెడీగా ఉన్నారో చెప్పండి, మంచిగా హెల్ప్ చేసి పెడతాడు.
మా ఇంటి పక్కన అమ్మాయి ఉంది, మా ఇంటి పక్కన అమ్మాయి ఉంది,
హ్యాండ్సమ్గా కూడా హ్యాండ్సమ్గా కూడా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఉన్నాడు.
మా పని అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఉంది. వీడు పార్ట్నర్గా వెళ్తాడు కదా వాళ్ళ వాళ్ళ అమ్మతో పాటు.
ఓ రే నీ కడవలే, నువ్వేం చెప్పావురా ఇప్పుడు?
అది పెట్టక ముందు డ్రైగా ఉంటుంది, పెట్టి
పెట్టిన తర్వాత
పెట్టక ముందు
తీసాక వెట్టగా అవుతుంది. ఏంటి?
చెప్పేయండి చెప్పేయండి.
బ్రష్ నోట్లో పెట్టుకోకముందు డ్రైగానే ఉంటుంది, తీసిన
నేను ముందు అక్కడ కడుక్కోవా నీ బ్రష్ నువ్వు ఎప్పుడు?
కడు చిచ్చి చిచ్చి కడుక్కోకుండా పెట్టేసుకుంటాను.
అంటే ఆ రోజు ముందు కడుగుతావు కదా, పేస్ట్ పెట్టిన తర్వాత వెట్ చేస్తుంది దాన్ని.
ఓకే, ట్రై చేయండి.
టీ తాగుతారా? డైరెక్ట్ టీ తాగేస్తారా?
వాటర్.
వాటర్.
వాటర్ అంటే ఏం వేస్తారు వాటర్లో?
ఏం వేస్తారు వాటర్లో?
టీ అవ్వాలంటే ఏం చేస్తారు? పోనీ టీ కానీ చాయ్ కానీ.
Tea powder, milk.
Tea పౌడరా? Tea పౌడరా?
వస్తున్నారు దగ్గరికి. అది కాదు, దగ్గరికి వస్తున్నారు.
వాటర్ అంతే కదా.
Milk Decoction.
sugar.
Milk powder.
సరే.
గిన్నె పెడతారా? గిన్నె పెడతారా?
షుగర్ చెప్తే మీరు చెప్ మీ నుంచి కావాలా?
ఆహా.
హ్యాంగ్ ఓవర్ వచ్చినప్పుడు ఏం చేయరా మీరు?
బటర్
తాగినప్పుడు కాదు, నార్మల్గా.
నార్మల్గా
ఆటోమేటిక్గా రాదు.
సరే అయితే మీకు ఎవరికి అలవాట్లేదు అనుకోండి. నేను టెట్లే టీ బ్యాగ్ షుగర్ ఏమి వేయకుండా వాటర్లోనే డైరెక్ట్ అది ఒక్కటి దించితే అయిపోతుంది.
Green tea bag. Green tea bag.
Okay.
వస్తుంది వస్తుంది అయ్యా, వస్తుంది వస్తుంది, నన్ను బతికించారు. సరేలే, నేను చెప్తా, నేను చెప్పేస్తాను ఆన్సర్ వద్దు.
చెప్పండి. చిన్న హింట్ ఇవ్వండి.
టెట్లే టీ బ్యాగ్.
ఓ ఓ
ఓ ఓ వెళ్ళిపోతారు ఇప్పుడు.
సార్ ఇలాంటి వాటి రెండు చేతులు జోబులు పెట్టుకుని నడుచుకుంటూ
ఒకటే చేశాను. ఉస్మానియా యూనివర్సిటీ ప్లస్ ఈ మేడం యూనివర్సిటీలో ఇంకో డిగ్రీ చేయాలి నేను.
ఓకే చేయండి.